ఒక వ్యక్తి దుష్టత్వంలో ఉన్నాడు లేదా కూషన్రిస్తయేమో బానిసత్వంలో ఉన్నాడని ఒక వ్యక్తిని ఎలా గుర్తించవచ్చు అంటే, కీర్తన గ్రంథం 10వ కీర్తన 2వ వచనం చదువుదాం. దుష్టుడు గర్వించి దీనులను వడివడిగా ఏం చేస్తున్నారట?
దీనిని వడిగా తరుముచున్నాడు,
తరుముతున్నారు.
వారు యోచించి
వారు యోచించిన మోసక్రియలలో తామే చిక్కుకుందురు.
తామే చిక్కుకుందురు.
చాలండి. దుష్టుడు ఏం చేస్తాడట? అందరూ చెప్పాలి. దుష్టుడు ఏం చేస్తాడు? గర్విస్తాడు అని బైబిల్లో. అంటే గర్వము ఏ రూపంలో ఏ స్థాయిలో నీలో ఉన్నా నువ్వు కూషిన్రిస్తాయము బానిసత్వంలో ఉన్నట్టే. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు అరామ్ నహరాయిము రాజు యొక్క చేతిలో ఉన్నట్టుగానే గర్వం గనక నీలో ఏలుబడి చేస్తుందంటే you are in a bondage. నీవు కూడా ఒక బానిసత్వంలో ఉన్నావు. కూషన్రిస్తాయిము నీ మీద ఏలుబడి చేస్తూనే ఉన్నాడు. దుష్టులు గర్వించి అనే మాట ప్రపంచంలో దీనత్వం కోసం దేవుడు మాట్లాడుతున్నాడు. దీనులైన వారిని దేవుడు హెచ్చిస్తాడని బైబిల్లో ఉంది. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. అంటే ఒక హక్కు ఇచ్చేసాడు వాళ్ళకి, ఒక రైట్ ఇచ్చాడు దేవుడు. ఇది నాది అని అనొచ్చట. ఎప్పుడో తెలుసా? నువ్వు ఆత్మలో దీనుడిగా ఉంటే. దీనత్వం అంటే కొంతమంది కొన్ని రకాలైన అభిప్రాయాలు కలిగి ఉంటారు. దీనత్వం అంటే ఎప్పుడు తెల్ల బట్టలు వేసేసుకోవడం దీనత్వం అనుకుంటారు చాలామంది. అలా ఎవరైనా ప్రతిరోజు తెల్ల బట్టలు వేసుకున్న వాళ్ళు అంటే అబ్బో చాలా గొప్పగా భావించేవాళ్ళు కొంతమంది ఉంటారు. దీనత్వం అంటే అరిగిపోయిన చెప్పులు వేసుకున్న వాళ్ళని దీనులు అనుకుంటారు. చిరిగిపోయిన బ్యాగ్లు వేసుకుని తిరిగే వాళ్ళు దీనులు అనుకుంటారు చాలామంది. అఫ్ కోర్స్ ఆ స్థాయి ఉంటే నేను ఎవరిని విమర్శించట్లేదు, ఆ పరిస్థితి ఉంటే అనుకోవట్లేదు. కానీ అదే దీనత్వం కాదు. దీనత్వం అనేది నీ యాటిట్యూడ్కి సంబంధించింది. నువ్వు పైకి అలా చాలా దీనుడిగా చిరిగిపోయిన బట్టలు, అరిగిపోయిన చెప్పులు, చిరిగిపోయిన బ్యాగ్లు వేసుకున్నంత మాత్రాన నీ హృదయం గర్వంలో ఉండదని నేను చెప్పట్లా. హృదయంలో ఆలోచనలు బహుశా గర్వంగా ఉండొచ్చేమో, ఇతరులను తృణీకరించే అనుభవం నీలో ఉండొచ్చేమో, ఇతరులను తక్కువ చేసి మాట్లాడే అనుభవం నీలో ఉండొచ్చేమో. వారి స్థాయిని, వారి అంతస్తును, వారి భక్తి జీవితాన్ని తక్కువగా మాట్లాడి చూసే అనుభవాలు ఉంటాయి చూసారా, అవి కూడా గర్వంతోనే, అవి కూడా గర్విష్ఠుల లెక్కలో నిన్ను చేరుస్తాయి. ఏ గర్వం నీలో ఉంది? ప్రపంచంలో ఈ రోజున ఏదైనా నడుస్తుంది అంటే గర్వం నడుస్తూ ఉంది. మనుషులు తమకున్న స్థాయిని బట్టి గర్వించే వాళ్ళు ఉన్నారు, తమకున్న ధనాన్ని బట్టి గర్వించే వాళ్ళు ఉన్నారు. నాకేంటండి, బోల్డ్ డబ్బులు ఉన్నాయి, చాలా ధనం ఉంది, ఈ ధనంతో నేను ఏదైనా సాధించగలనని దేవుడు అవసరం లేకుండా, దేవుని దగ్గర రాకుండా చాలామంది ధనవంతుల కళ్ళు మూసుకుపోవడానికి కారణం ఏంటో తెలుసా? వారికి ఉన్న ధనాన్ని బట్టి గర్వించేవాళ్ళు. ఆయా సందర్భాల్లో చెబుతున్నాను, ధనం ఉండడం తప్పని బైబిల్ చెప్పలేదు. కానీ ధనాన్ని ఎలా వినియోగించుకోవాలో తెలుసుకోకపోతే, ఆ ధనాన్ని బట్టి గర్వించడం కనుక నువ్వు నేర్చుకుంటే ఖచ్చితంగా ఒకరోజు నువ్వు ఇబ్బందులు పాలవుతాయేమో. నీ ధనాన్ని నడి రోడ్డు మీద పడేసే రోజు వస్తుంది. నువ్వు కూడబడుతున్న వెండి బంగారాలన్నీ కూడా నడి రోడ్ల మీద విసిరేసే రోజు ఒకటి రాబోతుందని బైబిల్లో రాయబడింది.
ఈ లోకంలో మనం ఏది కూడా పట్టుకెళ్ళలేమని మనందరికీ తెలిసినా మన తాపత్రయం అంతా కూడా ఎప్పుడు కూడా ధన సంపాదన, డబ్బులు సంపాదించాలి ఏ రూపంలోనైనా సరే. అది తప్పు అని తెలిసినా డబ్బులు వస్తున్నాయి కదండి అన్నట్టుగా కాంప్రమైజ్ అయిపోయి ఆ ధనాన్ని బట్టి గర్వించే వాళ్ళు చాలామంది ఉంటారు. చూడండి, కొంతమంది ధనవంతుల దగ్గరికి వెళ్ళి మీరు యేసు ప్రభువుని అంగీకరించండి అంటే వాళ్ళ గర్వం ఎంత భయంకరంగా ఉంటుందో తెలుసా? నాకెందుకు దేవుడు, why should I need God, నాకేం తక్కువని ప్రభువుని అంగీకరించాలి. బిల్లీ గ్రాహం అనే దేవుని సేవకుడు ఒకసారి మెర్లిన్ మన్రో అనబడే ఒక యాక్ట్రెస్ దగ్గరికి వెళ్ళాడు. మెర్లిన్ మన్రో అంటే అమెరికాలో చరిత్ర ఇంకెప్పుడు మర్చిపోదనమాట ఆమె. She was very beautiful, stunning beauty అనడానికి మెర్లిన్ మన్రోని తీసుకొస్తారు ఎప్పుడు కూడా. షికాగో నగరంలో ఆమె విగ్రహం పెద్దది పెట్టారు, అందరూ వెళ్ళి అక్కడ నిలబడి ఫోటోలు దిగుతూ ఉంటారు. మెర్లిన్ మన్రో అంటే అంత అద్భుతమైన యాక్ట్రెస్ అనమాట. అలాంటి ఆమె దగ్గరికి ఒకసారి బిల్లీ గ్రాహం గారు వెళ్ళి, అమ్మా నువ్వు యేసు ప్రభువుని అంగీకరించాలి, నీ అందం నీకు శాశ్వతం కాదు. ఈరోజు నువ్వు అందంగా ఉన్నావు అని అందరూ నీ వెనకాల పడుతున్నారని గర్వపడుతున్నావు కదా, ఈ అందం శాశ్వతం కాదు. Your life is more valuable than anything that you acquire. నువ్వు ఈ లోకంలో సంపాదించే వాటికన్నా దేవుణ్ణి నువ్వు కలిగి ఉండడం చాలా గొప్ప విషయం. దేవుడు నన్ను ప్రేరేపించి నీ దగ్గరికి పంపించాడు, నువ్వు యేసు ప్రభువుని నమ్ముకోవాలంటే ఆమె బిల్లీ గ్రాహం గారు కూర్చున్న కుర్చీని కాలుతో తన్ని, నీ దేవుడు నాకు ఎందుకు, నాకేం తక్కువ అని దేవుడి దగ్గరికి రావాలి, నాకేమి లేదని ప్రభువుని అంగీకరించమంటావు బిల్లీ గ్రాహం అని చెప్పి చాలా అవహేళనగా మాట్లాడు. బిల్లీ గ్రాహం గారు అంటే ఒక సెకండ్ కూడా ఆయన ఖాళీ ఉండదేమో అనిపిస్తుంది. అంత బిజీగా తిరుగుతున్న రోజుల్లో ఆమె దగ్గరికి వెళ్ళి సువార్త చెబితే ఆయన కూర్చున్న కుర్చీని కాలుతో తన్ని మెర్లిన్ మన్రో చెప్పిన మాట, I don't need your Jesus. ఆ సంఘటన జరిగిన కొన్ని నెలలకే మెర్లిన్ మన్రో చనిపోద్ది. అది హత్య లేకపోతే సూసైడా ఎప్పటికీ FBI, అమెరికాలో FBI అంటే ఇంక వాళ్ళని మించిన వాళ్ళు లేరు. ఏదన్నా ఒక కేసు వాళ్ళు తీసుకున్నారంటే చాలా ఈజీగా సాల్వ్ చేస్తారు. వాళ్ళకే ఎప్పటిదాకా చిక్కలేదు ఆమె సూసైడ్ చేసుకుందా, ఆత్మహత్య చేసుకుందా. అయితే ఆమె చివరి రోజులు చాలా భయంకరంగా ఉన్నాయి. ఒక సందర్భంలో ఆమె ఒక పుస్తకంలో మాట రాసిందట ఏంటంటే, ప్రపంచంలో నాకు అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అందం ఉంది, డబ్బు ఉంది, నా ఇంటి చుట్టూ చాలామంది తిరుగుతున్నారు. కానీ ఒక విచారకరమైన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా నా మనసును అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరు లేరు. నన్ను ఒక మాంసపు ముద్దగానే చూశారు కానీ నా శరీరాన్ని చూసే నన్ను ప్రేమించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నా మనసుకు ఎవరు దగ్గరగా రాలేదు, నా మనసును ఎవరు ప్రేమించలేదని ఒక సందర్భంలో మెర్లిన్ మన్రో వాపోయింది. ఎందుకు మాట చెబుతున్నానంటే, నీకు అన్నీ ఉండుండొచ్చు లోకంలో, కానీ దేవుడు లేకపోతే, ఆయన చోటు లేకపోతే, ఆయనకు అవకాశం ఇవ్వకపోతే నీ జీవితంలో అన్నీ ఒక రోజు నిన్ను విడిచిపెట్టి వెళ్ళాల్సిందే. ఆఖరికి నాది అనుకున్న నీ దేహం కూడా ఒక రోజున నువ్వు తీసుకెళ్ళలేవని లేఖనాలు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి.
ఏ గర్వం మనల్ని ఏలుబడి చేస్తుంది? చదువు ఉందనే గర్వం ఉందా? కొన్నిసార్లు పేరు వెనకాల 2 డిగ్రీలు ఉంటే కొంతమందిని పట్టుకోలేం. నాకంటే జ్ఞానవంతులు ఇంకెవరు లేరని అందరినీ ఇబ్బంది పెడతా ఉంటారు. నేను చెప్పిందే వినాలి అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న వాళ్ళు చెప్పే సలహాలు కూడా చాలా మంచియే. నయమాన్ ఇంట్లో పనికెళ్ళిన చిన్న పిల్ల సలహా చెప్పిందే లేదా? ఆమె ఏం చదువుకునుందో బైబిల్లో? నయమాను పరాక్రమవంతుడు, ఒక ఆర్మీ జనరల్. ఆయన ఒక దేశానికి ఒక ఆర్మీ జనరల్ అంటే చిన్న విషయం అండి. సైన్యం అంతా అతని చేతిలో ఉంటుంది. ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఆ చిన్న యవనస్తురాలు చెప్పిన మాట ఏంటో తెలుసా? ఆమె ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏంటో మనకు తెలీదు. నా యజమానుడు షోమ్రోన్లో ఒక ప్రవక్త ఉన్నాడు, నాకు తెలిసిన ఆయన, is very powerful prophet. అక్కడికి వెళ్తే బాగుపడతాడని నాకు తెలిసి ఉంది. నయమాను ఎంతో గొప్పగా చదువుకుని ఉండొచ్చు, ఆ స్థానానికి రావడానికి చాలా జ్ఞానం ఉండొచ్చు, కానీ ఆ చిన్న కుమార్తె ఇచ్చిన సలహా ఆ రోజు నయమాను జీవితం నిలబెట్టింది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కొన్నిసార్లు దేవుడు చిన్న చిన్న వాళ్ళని ముందు పెడతాడేమో, వాళ్ళు చెప్పే మాటలు నీకు ప్రయోజనకరంగా ఉండడానికి. Listen to me, don't despise them. వాటిని తృణీకరించద్దు. నీకేం తెలుసు అసలు, నువ్వు 2వ తరగతి 2 సార్లు చదివు, నేను 10వ తరగతి 10 సార్లు చదివాను, నువ్వు నాతో మాట్లాడతావేంటి అనద్దు. If it is a good thing, listen to them. విను, పర్లేదు. నేను నేర్చుకున్నాను ఆ విషయాన్ని. నా ముందు చిన్న చిన్న పిల్లలు ఏం మాట్లాడుతున్నా శ్రద్ధగా వింటాను నేను. ఎందుకంటే ఏమో నాకు తెలియని విషయం ఏదైనా వాళ్ళ దగ్గర ఉంటుందేమో తెలుసుకుందాం ఆలోచనలో. I'm a good listener. నేను ఎక్కువ మాట్లాడడానికి ఇష్టపడను, వినడానికి ఇష్టపడతా. ఎవరైనా కానీ నా ముందు ఎవరైనా నిలబడి ఏమైనా మాట్లాడుతుంటే ఓపికగా వింటా. ఏమో ఒకటో రెండు విషయాలని నాకు తెలియని ఏమన్నా తెలుస్తాయేమోనని. వింటూ నేర్చుకుంటున్నావా లేదా ఆల్ ఇండియా రేడియోలో మాట్లాడుతున్నావు నువ్వు? ఆల్ ఇండియా రేడియో ఉంటుంది, ఆన్ చేస్తే ఇంకా అదే మాట్లాడు కానీ మనం మాట్లాడినది మధ్యలో ఆపి ఒకసారి ఆగమ్మంటే ఆగుద్దా? కొంతమంది అలాగే చాటర్ బాక్స్లా మాట్లాడుతూ ఉంటారు, ఆల్ ఇండియా రేడియోలాగా ఉంటారు, వన్ వే అంతే. భర్తను మాట్లాడినేవారు, ఇక భార్యను మాట్లాడినేవారు. ఒకసారి ఒక భార్య భర్తను హాస్పిటల్ తీసుకెళ్ళిందట డాక్టర్ గారి దగ్గరికి. డాక్టర్ గారు, నా భర్తకు మీరు ట్రీట్మెంట్ చేయాలని. ఏంటమ్మా ప్రాబ్లం అంటే, ఈయన రాత్రులు నిద్రపోయిన తర్వాత మాట్లాడుతున్నాడు సార్, నా నిద్ర అంతా చెడగొట్టేస్తున్నాడండి, కొంచెం మీరు ట్రీట్మెంట్ చేయాలంటే డాక్టర్ గారు 5 నిమిషాలు కౌన్సిలింగ్ చేసి అన్నాడు, అమ్మ నువ్వు ఇన్ని పగలు కొంచెం మాట్లాడిస్తే రాత్రులు మాట్లాడకుండా ఉంటాడమ్మా అన్నాడట ఆయన. అంతకుమించి పెద్ద సొల్యూషన్ ఏమీ లేదని. అప్పుడు ఆమెకు అర్థమైంది, ఈమె మెలుగుకున్నంతకాలం ఎవరిని మాట్లాడినవ్వట్లేదు, భర్తను అసలు నోరెత్తకు నువ్వు ఇంకా అంటుంది. ఆయన ఏం చెప్తుంటే ఏం మాట్లాడలే. అందరు బట్టి అయ్యగారు రాత్రులు మాట్లాడుకుంటారు ఎక్కడ? నిద్రలో. Let them speak, మాట్లాడినివ్వండి. నీ పిల్లలు మాట్లాడినివ్వండి. కొంతమంది పిల్లలు ఏమైనా మాట్లాడుతుంటే నోరు మూసేయండి మీరు.
మీరు మాట్లాడుతున్నారా అని మాట్లాడినేవారు. వారి భావాలు, వారి ఉద్దేశాలు మనం తెలుసుకోవాలి. నేను ఆ సందర్భాల్లో నా ముగ్గురు కూతుర్ని నా దగ్గర కూర్చోబెట్టి, చెప్పండి అన్న ఏంటి, what is happening with you, what do you want, what you want to become అని అడుగుతూ ఉంటే ఎంత చక్కగా మాట్లాడతారో. That's a very wonderful experience. I would like to advise all the fathers to spend some time with your children. ఆ కిడ్స్కి మీరు ఇవ్వాల్సిన టైం మీరు ఇస్తే you will enjoy that time. చాలా బాగుంటుంది ఆ సమయం. దుష్టులు గర్వించి ఏదో ఒక స్థాయిలో ఏదో ఒక రూపంలో, కొంతమంది కుల గర్వం ఉంటుంది. మన కులమోడు కాదంటే షేక్ హ్యాండ్ కూడా ఇవ్వద్దురా అంటాడు ఒకడు. మన కులపోడైతేనే మాట్లాడరా, మన కులం కాదు అంటే వాళ్ళు ఏమన్నా తక్కువ కులస్తులు అంటే, తక్కువ కులస్తులు నేను ఎవరు నిందించట్లేదు. భారతదేశంలో ఆ పరిస్థితి ఉంది కాబట్టి చెబుతున్నాను. భారతదేశం దాటితే కుల వ్యవస్థ లేదు. ఈ దేశంలో నా జాడ్యం, ఆ గజ్జి చాలామందిని పట్టేసింది, ఎక్కువ తక్కువ అని. ఆ కులవాడైతేనే మనం కలవాలండి. మనం సర్కిల్ పెట్టుకున్నామంటే మన కులం వాళ్ళే ఉండాలి, మనోళ్లే ఉండాలి అందరూ, ఇంకెవరు ఉండడానికి లేదు. మనం ఒక గ్యాదరింగ్ ఉన్నామంటే మనోళ్ళు ఉన్నారో లేదో చూడండి. విచారం ఈ రోజున కొన్ని సంఘాలు కూడా కులాల ప్రాతిపదికన కట్టబడుతున్న సంఘాలు. మన సంఘానికి ఒక ఆమె వచ్చేది, చక్కగా దేవుని వాక్యం ఎదుగుతున్నది, బలపడేది. ఓ పాస్టర్ వచ్చాడు ఎక్కడి నుంచో వచ్చి, ఆమె ఈమె ఇద్దరు ఒకే కులం అని తెలుసుకున్నాడు. ఇంటికి వచ్చేసాడంట ఒకరోజు. అమ్మ ఎక్కడికి వెళ్తున్నావు? ఇలా జాన్ వెస్లీ గారు, విజయ్ కుమార్ గారు ఆ మందిరం ఉంది కదండి, దేవుని మందిరం క్రైస్తవ సెంటర్కి వెళ్తున్నానని. అలా కాదమ్మా, ఇప్పుడు మాది మీది ఒకటే కులం, మనల్ని మనం సపోర్ట్ చేసుకోకపోతే ఎవరు చేస్తారు? అందుబట్టి వచ్చే ఆదివారం నుంచి మన దగ్గరికి వచ్చే అక్కడందరూ మనోళ్ళే ఉంటారు, ఇంకెవరు ఉండరు, ఇంకా ఇంక ఇబ్బంది ఏమి ఉండదు, ఇంకా నీ కూతురు పెళ్ళిళ్ళు కావాలని ఈజీగా జరిగిపోతాయి అనగానే నెక్స్ట్ సండే నుండి ఆమె రావడం మానేసి ఆ కుల సంఘానికి వెళ్ళిపోవడం మొదలెట్టింది. ఇది వాక్యానుసారమేనా? కులాన్ని బట్టి నువ్వు మందిరాలకు వెళ్తున్నావా? మన కుల వాళ్ళందరూ అక్కడ ఉంటారండి అని అక్కడ పోతున్నావా? లేదా నీకు వాక్యం కావాలా, స్తుతి ఆరాధన కావాలా, పరిశుద్ధాత్మ నడిపింపు కావాలా, సంరక్షణలో ఎదగాలని ఆశపడతావా? లేదా మా కులం అంతా అక్కడే ఉన్నారండి అక్కడికే వెళ్ళిపోతామండి? జాగ్రత్త సుమ, అవి నీ భక్తి జీవితాన్ని పాడు చేస్తాయి అలాంటి అనుభవాలు. కులాన్ని బట్టి గర్వం, భక్తిని బట్టి గర్వం. నాకంటే బాగా ప్రార్థన చేసేవాళ్ళు ఎవరు లేరు, నాకంటే బాగా పాటలు పాడేవాళ్ళు ఎవరు లేరు, నాకంటే బాగా ప్రసంగాలు చెప్పేవాళ్ళు ఎవరు లేరు, నాకంటే బాగా అబ్బా నేను మోకరించి ప్రార్థన చేశానంటే గడగడ గడగడలు ఆడిపోద్దండి మొత్తం రాజమండ్రి అంతా. That's okay. Of course you are a very powerful prayer warrior. Don't boast about it. దాని గురించి నువ్వు గర్వపడాల్సిన అవసరం లేదు. Be humble yourself. Lord, help me to pray more and more. Help me to get connected to you, Lord, day by day. అలాంటి ఏ గర్వం నీలోకి వచ్చినా నువ్వు కూషునిస్తాయేమో బానిసత్వంలో ఉన్నాను బైబిల్ సెలవిస్తాం. దుష్టులు గర్వించి అనే మాట బైబిల్లో చూసాం.